హలో హాయ్ అండి. ఈరోజు మనము తెలుసుకోబోయే అంశం ఏంటంటే మైక్రోస్కోప్. ఈ మైక్రోస్కోప్ ఎలా పనిచేస్తుంది, మైక్రోస్కోప్ అంటే ఏంటి, దీని భాగాల గురించి ఈరోజు తెలుసుకుందామండి. మైక్రోస్కోప్ అనేది మనకు కంటికి కనిపించని సూక్ష్మజీవులను, చిన్న చిన్న వస్తువులను పెద్దగా చూపించే పరికరాన్నే మైక్రోస్కోప్ అంటారు. ఈ మైక్రోస్కోప్ని మొట్టమొదటిసారిగా జాసురియస్ జాన్సన్ అనే వ్యక్తి కనుగొనడం అనేది జరిగింది. ఇతను వాళ్ళ తండ్రి గారి సహాయంతో పదిహేను వందల తొంభైలో ఈ మైక్రోస్కోప్ని కనుగొనడం అనేది జరిగింది. ఇతని తర్వాత మైక్రోస్కోప్ని ఆంటోనీ వాన్ లివెన్ హుక్ అనే వ్యక్తి తన స్వశక్తితో మైక్రోస్కోప్ని కని కనిపెట్టి సూక్ష్మజీవులను మొదటిసారిగా చూసిన వ్యక్తి ఆంటోనీ వాన్ లివెన్ హుక్ అండి. ఇతనిని మైక్రోబయాలజీ పితామహుడు అని కూడా పిలుస్తారు. ఇతని తర్వాత పదహారు వందల అరవై ఐదులో రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త కార్క్ అనే కణజాలాన్ని కనిపెట్టి సెల్ అనే పదాన్ని మొట్టమొదటిగా ఉపయోగించిన వ్యక్తి ఈ రాబర్ట్ హుక్ అనే వ్యక్తి. అదేవిధంగా మైక్రోస్కోప్ యొక్క భాగాల గురించి తెలుసుకుందామండి. ఇందులో మొదటిది ఐపీస్ అండి. దీన్ని మనం కంటితో స్లైడ్ని చూడడానికి ఈ ఐపీస్ అనేది ఉపయోగపడుతుంటుంది. ఈ ఐపీస్ ద్వారా మనం చూస్తాం. దీనిని దీనిని హెడ్ అంటారండి. ఇది మనకు ఈ లెన్స్ని అటు ఇటు రొటేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది హెడ్ అండి. దీన్ని వీటిని ఆప్టికల్ లెన్స్ అంటారండి. వీటిని చేతితో చూపిస్తున్నాం కదా, దీనిని ఈ రొటేట్ చేస్తున్న దీన్ని ఆప్టికల్ లెన్స్ అంటారండి. తర్వాత ఈ ఆప్టికల్ లెన్స్ని రొటేట్ చేసే విభాగాన్ని, ఈ రొటేట్ చేస్తున్నాం కదా, ఈ రొటేట్ చేసే విభాగాన్ని నోస్ పీస్ అంటారండి. నోస్ పీస్ అని ఇది. తర్వాత ఇది స్టేజ్ అండి. ఇది స్టేజ్, దీని మీద మనం స్లైడ్ పెట్టుకొని చూడడానికి ఉపయోగపడుతుంది ఈ స్టేజ్ అనేది. తర్వాత ఈ స్లైడ్ని పట్టుకునే పట్టుకోవడానికి కదిలిస్తున్నాం కదా, ఈ క్లిప్ అనేది ఉంది కదా, ఇది స్లైడ్ పట్టుకునే క్లిప్స్ అండి. ఇవి స్లైడ్ క్లిప్స్ అంటారు వీటిని. తర్వాత కార్కు ఫోకస్ నాబ్ అండి. కార్క్ ఫోకస్ నాబ్ అనేది మనకు ఇదండి. స్లైడ్ ఎగ్జాక్ట్లీగా మనం సెట్ చేసుకోవడానికి ఈ వీటిని కార్కు ఇవి ఉపయోగపడుతాయి. కార్క్ ఫోకస్ నాబ్ అంటారు వీటిని. తర్వాత ఫైన్ ఫోకస్ అండి. ఇది మనం స్లైడ్ అనేది ఎగ్జాక్ట్లీగా ఈ మైక్రోస్కోప్లో చూడడానికి ఉపయోగపడే దాన్ని ఫైన్ ఫోకస్ అంటారు. దీన్ని ఫైన్ ఫోకస్ అంటారండి. దీన్ని ఫైన్ ఫోకస్ అంటారు. తర్వాత ఈ మైక్రోస్కోప్లో మనం స్లైడ్లు చూడడానికి కాంతి అనేది కావాలండి. దాన్ని లైట్ అంటారు. ఈ లైట్ అనేది కావాలి. లైట్ అనేది ఇక్కడ ఉంటుంది. ఇక్కడ నుంచి లైట్ అనేది మనకు పైకి వస్తుంటుందండి. దీన్ని లైట్ అంటారు. తర్వాత డయాఫాగ్రామ్, ఈ మనకు ఇక్కడ చూపిస్తున్నా చూడండి.
ఈ ఫింగర్ పెట్టి చూపిస్తున్నా కదా, వేళ్ళతో రొటేట్ చేస్తున్నా చూడండి. దీన్ని డయాఫాగ్రామ్ అంటారండి. ఈ డయాఫాగ్రామ్ అనేది మనకు లైట్ అడ్జస్ట్మెంట్ చేయడానికి ఉపయోగపడుతుంది. తర్వాత హామ్ అండి, దీన్ని ఆర్మ్ అంటారండి. ఇది బేస్ అండి. ఈ బేస్ అనేది మనకు మైక్రోస్కోప్ ఇట్లా పెట్టినప్పుడు అటు ఇటు పడిపోకుండా ఇది అనేది చూపిస్తుంటుంది. దీన్ని ఆర్మ్ అంటారు. తర్వాత మనకు ఇది లైట్ అడ్జస్ట్మెంట్ అండి. ఇక్కడ చిన్న ఉంటుంది కదా, దీన్ని లైట్ అడ్జస్ట్మెంట్ అంటారండి. ఇదండి మైక్రోస్కోప్ గురించి వివరాలు. తర్వాత మైక్రోస్కోప్ని ఏ ఏ రంగాల్లో ఉపయోగిస్తారు అనేది కూడా తెలుసుకుందామండి. మైక్రోస్కోప్ని మనకు వైద్య రంగాలలో, జీవశాస్త్ర రంగాలలో, రసాయన శాస్త్ర రంగాలలో, విద్యాలయాలలో, భూగర్భ శాస్త్రాలు కనుగొనే శా విభాగాలలో, తర్వాత వ్యవసాయ వ్యవసాయ విభాగంలో క్రిములను, పురుగులను కనిపెట్టడానికి ఉపయోగిస్తుంటారు. తర్వాత ఆభరణాలు తయారీ దాంట్లో, తర్వాత గడియారాలు తయారీ విభాగాలలో కూడా ఈ మైక్రోస్కోప్ని ఉపయోగిస్తారండి. ఇదండి మైక్రోస్కోప్ యొక్క complete details. Okay, thank you.